Welcome to Harinya sarees. మనం డ్రెస్ తెచ్చామండి. ఇవన్నీ బెంగళూరు ఐటము. ఇదంతా మనకి వీవింగ్ వర్క్ అండి, అంటే మగ్గం వర్క్ అంటాము. చాలా బాగుందండి ఐటమ్ అయితే. మనకి క్లాత్ వచ్చి మనకి ఇది ఇది వచ్చి మనకి చిత్రా సిల్క్ అండి. క్లాత్ కొత్త ఫ్యాబ్రిక్. మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ తెలియజేయండి. ఇదైతే మా మాకు తెలిసినంత వరకు ఇది చిత్రా సిల్క్ అంటారు. మనకి త్రీ పీస్ సెట్ ఇది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయి. చాలా లైట్ వెయిట్ అండి, చాలా బాగుంది. క్లాత్ అయితే కొత్తగా ఉంది. ఇది చిత్రా సిల్క్ అంటారు. క్లాత్ నేమ్ వచ్చి ప్యాంట్ అండి. మనకి చున్నీ అయితే చాలా బాగా వచ్చిందండి. అంతా చున్నీ చున్నీ చూడండి చాలా బాగుంది, పెద్ద చున్నీ అండి. వీటిలో మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కలర్స్ సైజులు కూడా చెప్తాను మీకు. మనకి సైజ్ వచ్చి ఇది డబుల్ ఎక్స్ఎల్. ఇదే కామ్ ఇదే కలర్లో మనకి సైజ్ వచ్చి మనకి ఇది ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ఉన్నదండి ఇది దీంట్లో చూడండి. డిజైన్ అయితే అదేనో, కలర్ చేంజ్ అవుతుంది, పాచి గ్రీన్ వస్తుంది మనకి వచ్చి దీంట్లో ఎక్స్ఎల్లో సైజ్ వచ్చి ఇంకోటి వచ్చి double X L, X L double X L దాంట్లో ఒకటండి. మనకి ఇంకో కలర్ వచ్చి మనకి గులాబీ కలర్. మనకి ప్రతిదానికి వైట్ చున్నీ వస్తుందండి, గుర్తుపెట్టుకుని వైట్ చున్నీ వస్తుంది. మనకి సెల్ఫ్ ప్యాంట్ కూడా అదే కలర్ కాబట్టి ఇది వచ్చి మనకి టాపు, ప్యాంటు, చున్నీ సెట్. దీంట్లో మనకి రెండు సైజులు డబుల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్. ఇది వచ్చి మనకి గులాబీ కలరు చూడండి, గులాబీ కలరు ఓపెన్ చేస్తున్నాం. ప్యాంటు, చున్నీ. దాంట్లో కలర్ వచ్చి మనకి సింగిల్ కలర్. ఇదన్నీ కలర్స్ మనకి డబుల్ డబుల్ వచ్చినాయి. సైజులు వచ్చి మనకి ఇది డబుల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ ఇది కూడా సేమ్ అంతే. మనకి దీంట్లో ఇంకో కలర్ ఉంది.
ఇది వచ్చి మనకి డబల్ ఎక్స్ఎల్ వస్తుంది. చూడండి, ఇది సింగిల్ కలరే ఉంది మనకి డబల్ ఎక్స్లో. టాపు, ప్యాంటు, చున్నీ. మీకు నచ్చితే దీంట్లో స్క్రీన్ షాట్ తీసి మనకి వాట్సాప్ మెసేజ్ చేసి మీకు సైజ్ కూడా మెన్షన్ చేసి మనకి మెసేజ్ చేయండి. మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. కాస్ట్ వచ్చి మనకి పన్నెండు వందల రూపాయలు పడుతుందండి. కాస్ట్ పన్నెండు వందలు పడుతుంది. దీంట్లో మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి, చూపిస్తాను అన్ని రకాలు. మళ్ళీ ఇంకో డిజైన్ చూపిస్తాను. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. ఈ క్లాత్ వచ్చి మనకి మస్లిన్ సిల్క్ అంటారు. చూడండి, అన్నిటి త్రీ బై ఫోర్ హ్యాండ్స్. ఇక్కడ వచ్చి మనకి వర్క్ వచ్చాడు, బాగుంటుంది వీవింగ్ వర్క్. మధ్యలో మనకి పైపింగ్ స్టోన్ ఇచ్చాడు, చాలా బాగుంది. హ్యాండ్స్కి వచ్చి మనకి work three by four hands వస్తాయి మనకి. మనకి క్లాత్ వచ్చి మనకి మస్లిన్ సిల్క్ వస్తుంది. చున్నీ అయితే అదిరిపోయిందండి. చున్నీ కూడా చూపిస్తాను ఓపెన్ చేసి. మొత్తం వీవింగ్ వర్క్ అండి. ఇంత ప్రింట్ అనుకుంటారేమో, మొత్తం వీవింగ్ అండి. చూడండి, ఈ ఫ్లవర్స్ అంతా ఎల్లో కలర్స్ ఫ్లవర్స్ మొత్తం సన్న డిజైన్, మొత్తం చికెన్ కర్రీ వీవింగ్ లాగా ఇచ్చాడు. మొత్తం చాలా సన్న డిజైన్, మొత్తం వీవింగ్ అండి. అంచు కూడా మనకి వీవింగ్ అండి. అంచు కూడా చూడండి ఎంత బాగుందో. బయట అంచు కూడా చాలా బాగుంది. పైట అయితే హైలైట్ అండి ఈ డ్రెస్కి. పైటే హైలైట్ అవుతుంది, చాలా బాగుంది. పెద్ద పైట అండి, చాలా పెద్ద పైట. మీకు నచ్చితే మటుకు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వెంటనే చేసేసి మెసేజ్ మనకి. ప్యాంటు, ప్యాంటుకి మన కింద కూడా మనకు చూడండి అంచు వీవింగ్ ఇచ్చాడు, వైట్ ప్యాంటు. దీంట్లో కలర్ వచ్చి మనకి ఎక్స్ఎల్ ఎం ఉందండి. రెండు కలర్స్, కలర్స్ వచ్చి సింగిల్ కలర్, రెండు పీసులు ఉన్నాయి మనకాడ. ఇది వీవింగ్ అండి, ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్, మొత్తం జార్జెట్ మెటీరియల్ అండి ఇది. బయట అయితే మనకి చాలా సాఫ్ట్గా ఉంది. బయట కూడా మనం ఓపెన్ చేద్దాం. చాలా మంది బయట ఎట్టుంది ఎట్టుంది అని అంటున్నారు అందరూ. చాలా గ్రాండ్గా ఉందండి. చూడండి బయట ఈ అంచు చూడండి, బయటికి చాలా బాగుంది. అంచు మనకి మొత్తం జరీ వీవింగ్ వర్క్ అండి. ఎంబోజ్ కూడా ఉంది దాంట్లో. ఎంబోజ్ అంటే మనకి అదే కలర్లో గులాబీ కలర్ సన్న డిజైన్ అంటారు. ఎంబోజ్ అంటే నేను చూపిస్తాను, మీకు వీడియో కనిపిస్తుందో లేదో నాకు తెలియదు. ఇదంతా ఎంబోజ్ డిజైన్ ఉందండి దీంట్లో. మీకు కనిపిస్తే కామెంట్లో పెట్టండి. Emboss design, chicken curry work, ఇదంతా చికెన్ కర్రీ వర్క్ అండి. చాలా బాగుందండి, మొత్తం వీవింగ్ వర్క్. పైట అయితే మనకి బిగ్ అంటే పెద్ద పైట్లు వస్తాయండి. మీకు ముందు పైట్లు అడుగుతున్నారు, పైట బాగా పెద్దది వచ్చిందా చిన్నది వచ్చిందా ఎట్లా వచ్చింది అంటున్నారు అందరూ వచ్చిన వాళ్ళు. మన కలర్స్ అయితే వీటిలో మనకి ఎల్లో, డబుల్ ఎక్స్ఎల్, ఎం మూడు సైజులు ఉన్నాయండి. కాస్ట్ వచ్చి సేమ్ కాస్ట్ పన్నెండు వందలు. చాలా బాగుంది ఐటమ్ అయితే. పేస్టల్ కలరు చూడండి ఎంత బాగుందో, వర్క్ కానీ కలర్ కానీ చాలా బాగుంది. మనకి ఫోర్ ఫోర్ పీసులు ఉన్నాయి వీటిల్లో కూడా. మనకి మనకి M, L, X L, double X అన్నీ వస్తాయి. Three by four hands. ఇది ఇది వచ్చి మస్లిన్ సిల్క్ అండి. ఇది మస్లిన్ సిల్క్ అంటారు వీటిని. ప్యాంట్ అండి, చున్నీ. మనకి చున్నీలన్నీ వీవింగ్తో వస్తున్నాయండి. మనకి ప్రింటెడ్ లేవు. ఇది ప్రజెంట్ మనం చూపించే వాటిలో మొత్తం వీవింగ్. అంచు వచ్చి మనకి చూడండి జరీ వీవింగ్తో అంచు వచ్చింది. మనకి ఈ లైన్స్ గమనించండి, షైనింగ్తో మెరుస్తా ఉన్నాయి కదా, అది వచ్చి మనకి జిలేబీ వర్క్ అంటాము, లేకపోతే వీవింగ్ వర్క్ అంటారు, లేకపోతే జిగ్జాగ్ వర్క్ అంటారు. మనకి ఎవరికి నచ్చింది వాళ్ళు పేరు పెట్టుకున్నారు, కానీ మనకు తెలిసిన నాకు తెలిసినంత వరకు ఆ వీవింగ్ని జిలేబీ వర్క్ అంటారండి. దీన్ని జిలేబీ వర్క్ అంటారు. మీకు మెరుస్తుంది కదా, అది జిలేబీ వర్క్ అంటారు. ఒక్కరు ఒక్క పేరు పెట్టుకుంటారు. మనమైతే తెలిసినంత వరకు జిలేబీ వర్క్ అంటారు. కొంతమంది జిలేబీ వర్క్ ఏందనా అంటారు, తినే జిలేబీ అని అడుగుతారు. అవన్నీ కాదంటే దాని పేరు జిలేబీ వర్క్ అంతే. దీంట్లో కలర్స్ వచ్చి మనకి సింగిల్ కలరు, సైజులు వచ్చి మనకి M, L, X L, double X L. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఫోన్ నెంబర్కి ఏమైనా తెలియజేయంటే కామెంట్లో తెలియజేయండి. పన్నెండు వందల రూపాయలు పడుతుంది. ఇది చిత్రా సిల్క్ అండి. ఫస్ట్ చూపించలా, దీంట్లో చిత్రా సిల్క్. ఇది మొత్తం ఇది హ్యాండ్ వర్క్ అండి. మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది మనకి. చూడండి, మొత్తం హ్యాండ్ వర్క్ చిత్రా సిల్క్. మనకి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ కూడా మనకి చూడు ఎంత బాగా ఇచ్చారో హ్యాండ్స్ అండి, ఎంత బాగుందో చూడండి వర్క్. మగ్గం వర్క్ లాగా మొత్తం హ్యాండ్ వర్కే, మగ్గం వర్క్ లాగే ఉంటుంది. మొత్తం ఇది పూస వర్క్ అండి, పైపింగ్ వర్క్ అంటాం. నా వైట్ పూస ఉంది, రెండు చూడండి బాగుంది హ్యాండ్స్కి. ఇవన్నీ గ్రాండ్ అండి, పార్టీ వేర్ అండి, ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇది వచ్చి మనకి చున్నీ ప్యాంట్ అండి. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సైజులు వచ్చి మనకి డబుల్ ఎక్స్ఎల్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది. ఎక్స్ఎల్ లేదు చెక్ చేద్దాం చూడండి, మళ్ళీ కబక్కనే సైజులు మారిపోతాయి. ఎం అండి, అది డబుల్ ఎక్స్ఎల్ లేదు, ఎం మీడియం సైజ్. మళ్ళీ ఇంకో ఇంకో మోడల్ చేద్దాం, సేమ్ కలర్లోనే ఇంకో మోడల్ అనేది.
ఇది కూడా చిత్రా సిల్కే అండి. అన్ని స్ట్రైట్ కట్స్. కింద వర్క్ చూడండి, మనకి కింద వర్క్ భలే ఇచ్చాడు. ఇది వర్క్ అండి, కింద వర్క్ చూడండి ఎంత బాగుంది వర్క్. చున్నీ అండి, చున్నీ అన్ని వీవింగ్లే, ప్రతి చున్నీ వీవింగే వస్తుంది. మీరు అన్ని ప్రింట్లో అసలు రాలా, అన్ని పార్టీ వేర్ కాబట్టి చున్నీలు హైలైట్ చేస్తున్నారు. చూడండి అంతా వీవింగ్ వర్క్తో మనకి బుట్ట చూడండి ఎంత బాగుందో. చున్నీ అంచు మనకు కూడా ఇచ్చారు, చాలా బాగుంది. అంచు చూడండి ఎంత బాగుందో, మొత్తం వీవింగ్ లేస్, అది లేస్ ఇచ్చాడండి అంచు వరకు. బయట మొత్తం వీవింగ్ బుట్ట, మొత్తం వీవింగ్ బుట్ట అండి. ఇది ఎంత బుట్ట, బయటలో అయితే చాలా హైలైట్ అండి. దీంట్లో మనకి సింగిల్ కలర్ అండి, మూడు పీసులు ఉన్నాయి. సైజులు వచ్చి మనం చెప్తాము. ప్యాంట్ కూడా చూడండి కాంట్రాస్ట్ వచ్చినాయి. ఎల్ సైజులు కరెక్ట్గా చెప్పకపోతే మళ్ళీ అడుగుతారు అయిపోయిందని. ఇది డబుల్ ఎక్స్ఎల్ అండి, ఎక్స్ఎల్ మనకు ఉండే సైజులో ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు కలర్ మూడు ఉన్నాయి పీసులు. కాస్ట్ వచ్చి పన్నెండు వందల రూపాయలు. ఇంకో కలర్ అండి ఇది, ఇది మస్లిన్ సిల్క్ అండి. టాప్ అంతా మనకి వీవింగ్ వస్తుంది. మనకి కలర్స్ వచ్చి రెండే ఉన్నాయి. ఇది వచ్చి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చి మనకి పైట వచ్చి మనకి చూడండి డిజిటల్ ప్రింట్తో కలిపి అంచు బనారస్ అంచు ఇచ్చాడు. ఇది బనారస్ అంచు అంటాము. ఇదంతా డిజిటల్ ప్రింట్లో మనకి జరీ బుట్ట కూడా వచ్చింది. చూడండి ఎంత బాగుందో. మొత్తం అది బనారస్ అంచు అంటారు. మొత్తం డిజిటల్ ప్రింట్తో వచ్చి జరీ బుట్ట కూడా వచ్చింది, వీవింగ్ బుట్ట. పైట పైట ప్రతిసా ప్రతి దానికి హైలైట్ అండి, చెప్పని అవసరం లేదు. ఇంకా నేను ఎంతకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పైట పెద్ద పైట వస్తుంది, చెక్ చేసి చూస్తున్నాను అన్ని. దీంట్లో రెండు కలర్స్ ఉన్నాయండి, డబుల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ అంతే. ప్యాంట్ కూడా చాలా బాగుంటుంది వీటిలో. చూడండి ప్యాంట్. ఇవన్నీ త్రీ పీస్ సెట్స్, అన్ని కంపెనీ ఐటమ్ అండి. అన్ని కంపెనీ బ్రాండ్స్ అన్ని, మీకు లోకల్గా ఉండేవి కదండి, అన్ని కంపెనీ బ్రాండ్స్ తెస్తున్నాను. ఇదైతే హైలైట్ అండి ఈ టాప్ అయితే.
ఇది ఒక డిజైన్ కూడా ఒక వెరైటీ కూడా చూడండి. ఈ టాప్ ఒక మనకి దీన్ని ఫిష్ కటింగ్ అంటారండి. ఈ టాప్ వచ్చి కట్స్ ఫిష్ కటింగ్. ఈ వర్క్ కూడా మనకి చాలా గ్రాండ్ లుక్ ఇస్తుంది చూడండి, ఎంత బాగుందో, బాగుందండి. ఇది కటింగ్ కూడా ఫిష్ కటింగ్ వెరైటీగా మనకు వచ్చి సైజులు వచ్చి మనకి ఎక్సెల్. ప్యాంట్ కూడా చూపిస్తే ప్యాంట్ వచ్చి మనకి ప్లెయిన్ వచ్చింది మనకి. చున్నీ చున్నీ కంపల్సరీ చూపిస్తానండి, డౌటే లే. చున్నీ ప్రతి దానికి చూపిస్తాను. చున్నీకి లేస్ వచ్చింది, చున్నీకి లేస్ వచ్చింది చూడండి. ఇదంతా డిజిటల్ ప్రింట్ ఇచ్చేసాడు. ప్రతి దానికి నేను చున్నీ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. మెయిన్ చున్నీ అడుగుతున్నారు వచ్చిన వాళ్ళందరూ మనకి కస్టమర్లు. మాకు మూడు త్రీ డేస్ నుంచి సరుకు మటుకు ఫుల్ బిజీ అండి. వీడియో కూడా వీడియోస్ కూడా అన్నీ చేయలేకపోతున్నాను. దానివల్ల కొన్ని త్రీ పీస్ సెట్, కొన్ని రెండు ఉన్నాయి, రెండు కొన్ని మూడు ఉన్నాయి, ఒకటి ఒకటి ఉంది, అన్నీ త్వర త్వరగా అయిపోతున్నాయి. మీకు కొద్దిగా ఈ హ్యాండ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కొత్తగా ఉందండి హ్యాండ్స్. మనం ఇది వచ్చి మన దీన్ని ఏమంటారంటే ఫ్లాష్ కుచ్ అంటారు. ఈ అంచుని చిన్న చిన్నగా మడత పెట్టుకుంటున్నారు, దీన్ని ఫ్లాష్ కుచ్ అంటారు నాకు తెలిసినంత వరకు. మనకి వీవింగ్ కూడా చూడు ఎంత బాగా ఇచ్చాడు హ్యాండ్స్కి. ఈ హ్యాండ్స్కి త్రీ బై ఫోర్ హ్యాండ్స్కి ఇది ఒక అందం వచ్చిందండి, చాలా బాగుంది, వెరైటీగా ఉంది. నేను చూస్తున్నాను, వెరైటీగా ఉంది. దీంట్లో మనకి ఎక్సెల్ సైజ్ చూస్తున్నాండి, డబుల్ ఎక్సెల్ ఉంది, ఇది ఎమ్ త్రీ కా త్రీ త్రీ ఉన్నాయండి. మీకు వెంటనే నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు సింగిల్ పీస్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను మీకు ఇస్తాను అన్ని. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి, లైక్ చేయండి.